ప్రియమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు అందరికీ నమస్కారాలు. విద్యార్థులు శుభాశిస్సులు. గత వీడియోలో మనం ప్రత్యక్ష దైవాలు పాఠానికి సంబంధించినటువంటి కవి పరిచయము, తర్వాత ప్రక్రియ గురించి, పాఠం యొక్క నేపథ్యం గురించి మొదటి వీడియోలో తెలుసుకున్నాం. తర్వాత రెండో వీడియోలో 1 నుంచి 5 పద్యాల యొక్క వీడియోలను తెలుసుకున్నాం. ఇక ప్రత్యక్ష దైవాలు మూడో వీడియోలో 6 నుండి 14 పద్యాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుంటాం. విద్యార్థులు, ఇక్కడ పద్యాన్ని గమనించండి. జననీ జనకుడు సద్గురుండు అనలుడు ఆత్ముడనగా నీయెవురున్ ఏ గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురు అట్టివాడసువే ధర్మాత్ముండు వసుధ మీద. ఇక్కడ కౌశికుడితో ధర్మవ్యాధుడు చెప్తున్నాడు ఈ విధంగా. జననీ జనకుడు అంటే జనని అనగా తల్లి, జనకుడు అంటే తండ్రి. జననీ జనకుడు సద్గురుండు మంచి గురువు, అనలుడు అగ్ని, తర్వాత ఆత్ముడు అంటే ఆత్మ. ఈ ఐదుగురు అనగా, ఈ ఐదుగురు అని చెప్పేటువంటి ఐదుగురు ఏ గృహస్థుడైతే, ఏ ఇంటి యజమాని చేతైతే పూజింపబడతారో, పుణ్యం గతివాంఛన్ పుణ్యం లభించవాలనేటువంటి కోరికతో ప్రసాదితులగుదురో, సంతోషం పొందబడు వారవుతారో, సువే అంటే చూడగా, వాడ ప్లస్ సువే, ఇక్కడ గసడదవాదేశ సంధి ఉంది గమనించగలరు. సువే పరిశీలించి చూడగా, అట్టివాడు అటువంటి వాడు ఎవరు, తల్లి తండ్రి మంచి గురువు అగ్ని ఆత్మ అనేటువంటి ఐదుగురిని పూజించేటువంటి వారు వసుధ మీదన్ అంటే ఈ భూమి మీద ధర్మాత్ముండు ధర్మాచరణ కలవాడుగా కీర్తి పొందుతాడు అని ఈ పద్యం యొక్క భావము. ధర్మవ్యాధుడు ఈ మాటలు చెప్తున్నాడు. మరి ఒకసారి పద్యం యొక్క భావాన్ని కూడా గమనించండి. ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి తండ్రి గురువు అగ్ని ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు అని చెప్పడం జరిగింది. మరి 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో మనకు మారినటువంటి గత సంవత్సరం మారినటువంటి ప్రశ్నపత్రం పరిశీలించినట్లయితే ఇందులో మనకు ఒక పద్యం ఇచ్చి, పరిచిత పద్యం ఇచ్చి పాఠ్యాంశంలోంచి ప్రశ్నలు అడుగుతున్నారు కదా. అలా ఈ పద్యం నుంచి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రశ్నలు ఒకసారి గమనించండి. పై పద్యంలో చెప్పబడిన ఐదుగురు ఎవరు? తల్లి తండ్రి మంచి గురువు అగ్ని ఆత్మ. పై పద్యంలో ఎవరు ఎవరికి చెప్తున్నారు అంటే ధర్మవ్యాధుడు కౌశికుడితో అంటున్నారు. తల్లి తండ్రి మంచి గురువు అగ్ని ఆత్మ వీరిని పూజించడం వల్ల ఏం జరుగుతుంది? వీరిని పూజించడం వల్ల పుణ్యంతో పాటు ధర్మాత్ముడిగా కీర్తించబడతారు. గృహస్థుడు చేయవలసినది ఏమిటి? తల్లి తండ్రి మంచి గురువు అగ్ని ఆత్మలను నిరంతరం పూజించాలి అని ఇక్కడ మనకు గృహస్థుడి యొక్క ధర్మాన్ని గురించి కౌశికుడికి ధర్మవ్యాధుడు చెప్పాడు విద్యార్థులు. తర్వాత గమనించండి.
ఇక్కడ ఇది వా అంటే వచనం అని చెప్పి ఇట్లనియే పతివ్రత పశువునన్ చేసి నీవు ధర్మజ్ఞానార్ధనంబునాయున్న ఎడకున్ జనదెంచిన అప్పతివ్రత వలని అనుగ్రహమున నీకు నెల్లవియూ నెరిగించితి. కానీ నీ దశనాడు చిత్తంబు ప్రియంబడి ఉండదు. నీ చేసిన కార్యంబొక్కటి గలదది ఎయ్యది అనినా అని ఇక్కడ ఒక వచనం అనేది ఇచ్చాడు. దాని యొక్క అర్థం ఏంటంటే, ఆ విధంగా ధర్మాత్ముడు అనేటువంటి వాడు గృహస్థుడు ఏ విధంగా తల్లి తండ్రి మంచి గురువు ఆత్మ అగ్నిని పూజించి ఉండాలి అని చెప్పి ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు ఆ పతివ్రత పంపగా వచ్చావు. ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నావు. ఆమెపై ఉన్నటువంటి గౌరవం కారణంగా ధర్మ మార్గాన్ని నేను వివరిస్తాను, కానీ నీపై ఉన్న ఇష్టం కాదు. నువ్వు ఒక చేయకూడని పని చేశావు కనుక నువ్వంటే నాకు ఇష్టం లేదు. అదేమిటంటే అని చెప్తున్నాడు ధర్మవ్యాధుడు. ఇది ఉత్పలమాల పద్యము. ఇక్కడ ఇది ప్రతిపదార్థంగా కూడా మనకు గతంలో పూర్వ ప్రశ్నపత్రంలో 8 మార్కులకు ప్రతిపదార్థం కింద కంఠస్థ పద్యం కూడా ఉండింది. రాబోయే రోజుల్లో మరలా తిరిగి ప్రతిపదార్థం ప్రశ్న లేదంటే కంఠస్థ పద్యం కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని కూడా క్షుణ్ణంగా మనం తెలుసుకుంటే మంచి మార్కులు వస్తాయి. ఎంత యువృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని నుజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమ ఇమ్మెయిన్ వెడలి తక్కట నీవు గరంబు క్రూరతన్. ధర్మవ్యాధుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఎంతయు వృద్ధులై, ఎంత ముసలివారైనా తమకు వారికి అంటే నీ తల్లిదండ్రులకు నీవు ఒకరుండవు, ఒక్కడివి. తెప్ప కాగాన్, తెప్ప అంటే సపోర్ట్, ఆధారం అనమాట. నదిని దాటించడానికి తెప్ప ఉంటుంది కదా, అట్లా నీవు ఒక్కడివే కుమారుడివి, నీ తల్లిదండ్రులకు నువ్వే ఆధారం. అతి ప్లస్ అంత అత్యంత ఎనాదేశ సంధి. అత్యంత అంటే మిక్కిలి ముదంబునన్ సంతోషంతో ఉండాల్సిన బ్రతకవలసినటువంటి తల్లిదండ్రిని, ఈ చివరి వృద్ధాప్యంలో నీ తల్లిదండ్రులు సంతోషంతో జీవించాల్సినటువంటి ఆ తల్లిని తండ్రిని ఉజ్జగించి వదిలిపెట్టి అక్కట అయ్యయ్యో నిశ్చింతుడవై విచారం లేనటువంటి వాడివై నిశ్చింతగా ఏమాత్రం ఆలోచన లేకుండా సదాధ్యయనము ఎల్లప్పుడూ చదువు అనేటువంటి జ్ఞానం సంపాదించాలి, శాస్త్రశీలతన్ స్వభావంతో వారిని చదవాలనేటువంటి ఆలోచనతో వారిని నీ యొక్క తల్లిదండ్రులను అనుజ్ఞన్ అనుమతి లేకుండా వారి అనుమతి తీసుకోకుండా ఏకాంతముగా వారిని ఒంటరిగా వదిలివేసి నీకరంబు నీవు చాలా మిక్కిలి క్రూరతన్ వెడలితివి. క్రూరతన్ వెడలంటే వారి పట్ల ఏమాత్రం దయ లేకోకుండా నీవు ప్రవర్తించావు అని చెప్పేసి ఆ యొక్క కఠినత్వంతో వ్యవహరించావు తల్లిదండ్రులను అని ధర్మవ్యాధుడు కౌశికుడితో అంటున్నాడు అన్నమాట. భావాన్ని ఒకసారి మళ్ళీ గమనించండి. ఓ కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు, వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు. వారికి నీవే ఆధారం. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు అని ధర్మవ్యాధుడు కౌశికుడితో అన్నాడు. తర్వాత చిన్న పద్యం ఒకటి ఉంది, గమనించండి. ఇది ఆటవెల్లి పద్యం. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైన నమ్ముదసుల్ల యుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా, యుదగ్ర శోకవహ్ని నార్పవయ్యా. ఈ ప్రశ్నల నుంచి, ఈ పద్యం నుంచి కూడా చిన్న ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. దీని యొక్క భావాన్ని కూడా గమనించండి. నీవు వారిని విడిచి వెళ్ళినటువంటి మరుక్షణము వగచి వగచి నీ యొక్క తల్లిదండ్రులు అనేటువంటి వారు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అందులయ్యారు. విగత చక్షులయ్యారంటే అందులైపోయారు. ఇప్పటికైనా నీవు ఆ ముసలి వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క దుఃఖాగ్నిని, శోకవహిని, శోకం అంటే దుఃఖం, దుఃఖవాహిని చల్లార్చు, నార్పవయ్యా చల్లార్చు. నువ్వు వాళ్ళని వదిలిపెట్టినటువంటి మరుక్షణం వాళ్ళు నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేలా కుమారుడు దూరంగా ఉన్నాడు ఈ వయసులోనే ఏడ్చేడ్చి అందులయ్యారు. ఇప్పటికైనా నువ్వు వెళ్ళి వారి యొక్క దుఃఖాగ్నిని చల్లార్చు అని పద్యం యొక్క భావం. మరి ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారో గమనించండి. పై పద్యంలో విగత చక్షువులు ఎవరు అంటే కుమారుడు దూరమైనటువంటి కౌశికుని తల్లిదండ్రులు. కౌశికుని తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? కౌశికుని తల్లిదండ్రులు ముసలి వయసులో కుమారుడు దగ్గర లేదని ఏడ్చేడ్చి కళ్ళు కనిపించని స్థితిలో ఉన్నారు. పై పద్యంలో ఎవరు ఎవరికి చెప్తున్నారు? ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్తున్నాడు. పై పద్యం నుండి ఒక ప్రశ్న తయారు చేయండి. ఈ పద్యం రాసినటువంటి కవి ఎవరని అడగచ్చు. ఇలా మీరు సొంతంగా ఒక ప్రశ్న తయారు చేసేది కూడా ఉంటుంది. ఇది 8 మార్కులు కూడా చిన్న పద్యాల నుంచి గతంలో ప్రశ్న పత్రంలో అడిగారు కాబట్టి ఈ సంవత్సరం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చూడండి. నీ అధ్యయనము సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తిలేక తక్కినంజేయుమునా పలుకు మేలు సేకూరు నీకున్. అయ్యా కౌశిక మహర్షి, నీవు సంపాదించినటువంటి విద్య కానీ, ఏమి పుణ్యం కోసం నువ్వు పడేటువంటి శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే నిష్ఫలంబులు అంటే వ్యర్థమైపోతాయి, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి నేను చెప్పిన విధంగా నీవు ఆచరించు, నీకు మేలు కలుగుతుంది అని ధర్మవ్యాధుడు కౌశికుడికి తల్లిదండ్రుల సేవ చేయకపోవడం వల్ల జరిగేటువంటి అనర్థాల గురించి చెప్పాడు. అది విన్న కౌశికుడు మరి ధర్మవ్యాధుడితో ఇలా అంటున్నాడు.
ఇది ఎట్టిదా నీ చెప్పిన సదమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చరించెద గురుజనములకు ప్రీతి చేసెదననఘా. అనఘా అంటే ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పినటువంటి ఈ మాటలు చాలా సరైనటువంటి మాటలు, శ్రేష్టమైనవి, మంచివి, మేలు కలిగించేవి. హితవాక్యములు అంటే మంచి మేలు కలిగించేటువంటివి. వాటిని శ్రద్ధగా సకలము చాలా శ్రద్ధగా నేను విన్నాను, వదలకుండా పాటిస్తాను, తప్పక ఆచరిస్తాను. వదలక ఇమ్మైన వాటిని తప్పకుండా చరించదనంటే ఆచరిస్తాను, పాటిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను, గురువులను తల్లిదండ్రులను సేవించి తరిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కూడా ప్రశ్నల రూపంలో అడిగే అవకాశం ఉంటుంది, ఒకసారి గమనించండి. మళ్ళీ తర్వాత పద్యం గమనించండి. నాదైన భాగ్యవశమున గాది నీ తోడి చెలిమి గలిగిన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయముల కెల్లనింకయుక్తుడనైతిన్. భావం గమనించండి. నీతో స్నేహం కలగటం నా అదృష్టం, భాగ్యం అంటే అదృష్టం. నాదైన భాగ్యవశమున నీతో స్నేహం కలగడం నా యొక్క అదృష్టం. నా మనస్సు అమితమైన సంతోషంతో నిండింది. నీలాంటి మంచి మాటలు వినడం వల్ల, నాకు నీతో ధర్మజ్ఞానం బోధించడం వల్ల నాకు అమితమైన సంతోషం కలిగింది. నాకు కలగబోయే శుభాలన్నిటికీ కూడా ఇది శుభసూచకంగా నేను భావిస్తాను. కలగబోయేటువంటి శుభాలన్నిటికీ ఇది శుభసూచకంగా భావిస్తాను అని కౌశికుడు ఇక్కడ ధర్మవ్యాధుడితో అంటున్నాడు. తర్వాత పద్యం గమనించండి. ఇది కూడా మనకు చంపకమాల పద్యము. ప్రతిపదార్థానికి కంఠస్థ పద్యానికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది, ఒకవేళ పూర్వ ప్రశ్న మాదిరి తీసుకొని వస్తే. అనుపమ మెట్టివారలకు అందదు ధర్మపదంబుధాత్రిలో విను పదివేపురుండొకడు విస్తృత ధర్మపరాయణుండు కలుగునో కలగడో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికి నీకు బోలె బుధవత్సల ఇట్లు చరింపవచ్చునే. పదివేల ఒకడు, 10,000 మంది మనుషులలో ఒకడు, విశ్రుత అంటే ప్రఖ్యాతమైనటువంటి కీర్తి ఎక్కినటువంటి ధర్మపరాయణుడు, ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు 10,000 మందిలో ఒకడు కూడా కలుగునో కలగడో, ఉంటాడో ఉండడో, ధర్మాన్ని ఆచరించేవాడు ఈ లోకంలో 10,000 మందిలో ఒకడో ఉంటాడో ఉండడో సందేహము వలదు, సందేహము సంశయించవలసి ఉంది. అట్లాంటి వారు ఉన్నారో లేదో అని కూడా అనుమానించాల్సినటువంటి ఉంది. పూనికతో సనాతన ధర్మము ప్రాచీన కాలం నుంచి ఆచరించబడుతున్నటువంటి ధర్మాన్ని తెలిసి గ్రహించి ఈ విధంగా ఏ మనిషి అయినా సరే, ఏ మనుషుడైనాను నీవు ఆచరిస్తున్న విధానాన్ని గమనించినట్లయితే ఆ ఆచరించినట్లు వీలు ఉందా, అటువంటి తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకునేటువంటి విధానం అనేటువంటిది కనిపిస్తున్నదా అంటే సాధ్యం కాదని భావం అని చెప్పవచ్చు అన్నమాట. దాని యొక్క ప్రతిపార్థాన్ని కూడా ఈ విధంగా అడగచ్చు. బుధవత్సల అంటే పండితులందరి చేత ఆదరించబడేటువంటి ఓ ధర్మవ్యాధుడా. బుధవత్సల అంటే పండితుల చేత, బుధుడు అంటే పండితుడు. విను ఆలకింపుము. దాత్రిలో అంటే ఈ లోకంలో, ధర్మపదంబు ధర్మంతో కూడినటువంటి మార్గము, అనుపమము సాటిలేనటువంటిది, ఎట్టివారులకు ఎటువంటి మనుషులకైనాను దొరకదు, సాధ్యము కాదు. మరి దీని యొక్క భావాన్ని కూడా గమనించండి. జ్ఞానుల చేత ఆరాధించబడేటువంటి ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గము సాటిలేనిది. భూమిపై నివసించేటువంటి 10,000 మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహంగానే ఉంది. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడే ధర్మాత్ముడు అని కౌశికుడు ధర్మవ్యాధునితో చెప్పడం అనేది జరిగింది. ఇది మనకు మొత్తం 10వ తరగతిలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవాల పాఠంలో ఉన్నటువంటి 6 నుంచి 14 పద్యాల యొక్క భావాలు, వాటి యొక్క అంశాలన్నీ కూడా మీరు గమనించారు. తర్వాత వీడియోలో మనం వ్యక్తీకరణ సృజనాత్మకలో ఉన్నటువంటి అంశాలైనటువంటి వ్యాసరూప ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత భాషా అంశాలు, వ్యాకరణ అంశాలు కూడా మరొక వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉండేటైతే సహృదయులు మన్నించి వాటిని సరి చేసుకోవాలి. ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. G Gangadhar telugu lessons. ధన్యవాదాలు.